హలో వ్యూవర్స్, ఈరోజు మనం వీడియోలో Green chutney ఎలా చేయాలో చూపిస్తాను. సమోసా చాట్తో ఇది ఎంతో బాగుంటుంది. ఆల్రెడీ సమోసా చాట్ ఎలా చేయాలో చూపించాను. సమోసా చాట్ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోల్ని చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
Hello viewers, welcome to my channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు మీకు Green chutney ఎలా చేయాలో చూపిస్తాను. Green chutney సమోసాలకు కానీ, వెజ్ స్నాక్స్లో కానీ, సమోసా చాట్లో కానీ మనం యూజ్ చేయొచ్చు. దానికి ఇలా తరిగి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర, అలానే ఇది నిమ్మరసము తీసుకోవాలి. దీన్ని మిక్సీ చేయాలి. ఎలా అన్నది చూపిస్తాను, మిక్సీ చేసాక చూపిస్తాను. ఇప్పుడు మనం ఇలా మిక్సీ జార్లోకి ఈ పుదీనాని కొత్తిమీరని ఇలా వేయాలి. వేసిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇందులో కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి. ఇందులోకి ఇలా ఫోన్ ఫుల్గా ఒక చక్కెర వేసుకోవాలి. సో ఇలా పుదీనా, కొత్తిమీర, నిమ్మరసము, పంచదార వేసుకొని మిక్సీ చేసుకోవాలి. సో మిక్సీ చేసిన తర్వాత మనకి ఇలా అవుతుంది. అంతే, Green chutney రెడీ. దీన్ని మనం సమోసా చాట్లో వేసుకోవచ్చు. సమోసాతోటి veg snacks like paneer roll అలాంటివి ఉంటాయి కదా, దానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for this watching this video. Keep watching for more recipes. Thank you.
Samosa chaat link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి.